అందరికీ నమస్కారం. Welcome to our Madan TV news channel.
చెప్పినారు, మాకు తెలుసా, మేము మా చిన్నప్పటి నుంచి చూస్తున్నాం ఎట్లా వేయాలో, యా మందు కొట్టాలో అని. ఆడికి పోయి మామూలుగా మెడికల్ షాప్ పోయి తలనొప్పి వచ్చింది టాబ్లెట్ ఇయ్యని, ఇంకొకటి మోకాళ్ళ నొప్పి వచ్చే టాబ్లెట్ ఇయ్యని మెడికల్ షాప్ ఇస్తే అది తీసుకుంటారు. అదే డాక్టర్ దగ్గర పోవాలంటే పోలేము. ఎందుకంటే అక్కడ పోయి నిలబడి ఆ డాక్టర్ దగ్గర పోయి రాపించుకునే టైం లేక అంత తొందర ఎందుకు, మాకేందో మెడికల్ షాప్ వాడు పాతోడు కదా, ఎప్పుడు వాడే ఇస్తాడని చెప్పి వాడు చెప్పింది వింటారు. ఇప్పుడు వాళ్ళు కష్టపడి చదివినటువంటి పిల్లలు కావచ్చు, వీళ్ళ యొక్క ఆఫీసర్స్ కావచ్చు, వాళ్ళ చదువుకు వాళ్ళకు కూడా శాస్త్రాలు వాళ్ళకేం కాదు. అన్ని పరీక్షలు చేసిన తర్వాత, అన్ని తెలుసుకున్న తర్వాత మీకు సూచనలు ఇస్తారు. వారి సూచనలు ఒకటి నేను దయచేసి మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఏవైతే వ్యవసాయ అధికారులు ఇస్తారో ఫలానా పంట ఈ మార్గం వేసుకోండి, ఫలానా ఈ విధంగా చేసుకోండి, ఫలానా మందులు కొడితే ఈ విధంగా వస్తుంది. దానికి కూడా మనం ఏంటంటే రోగాలు చచ్చిపోవాలి తొందరగా చెప్పి ఎక్కడ వాడు మెడికల్ షాప్ అక్కడ షాపులు పెస్టిసైడ్ షాపులు చెప్తే వాడు చెప్పినట్టే వింటున్నారు. దయచేసి ఆ విధానం మారినప్పుడే రైతు సుఖంగా ఉంటాడు. ఆ విధంగా ఉండాలి అంటే మనలో మార్పు రావాలని కూడా కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ఈ రోజు మనం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం 5 ఏళ్లు ఏ రోజు కూడా రైతుకు ఈ యొక్క పనిముట్లు కూడా ఇవ్వలేదు. ఈ రోజు పైపులు కావచ్చు, టార్పాలు కావచ్చు, ఈ స్ప్రేయర్లు కావచ్చు, అనేకమైనటువంటి రకాలుగా దాదాపుగా ఎన్ని ఇస్తున్నారు, 5-6 రకాల మీటర్స్, తర్వాత బ్యాటరీ పంప్ స్ప్రేయర్లు, రోడ్ మీటర్స్, సీడ్ కంపెనీలు ఇవన్నీ కూడా వస్తున్నాయి. ప్రతి రైతుకు తెలుసు. వీలైనంత వరకు ఇది మొదటిసారి కాబట్టి మనకు కూడా కొంచెం తక్కువగా వచ్చినాయి. అధికారులకు కూడా నేను చెప్పడం జరిగింది, ఖచ్చితంగా మనకి ఎంత మట్టుకు డిమాండ్ ఉందో ఆ డిమాండ్ అంత నోటు ఇవ్వండి. అక్కడ కూడా ప్రభుత్వంలో ఉన్నాము, అంతో ఇంతో మంత్రిగా ఉన్నాను కాబట్టి ఏదైనా నాకు కూడా అక్కడ గౌరవ మంత్రి అచ్చెన్నాయుడుతో కూడా సత్సంబంధాలు ఉన్నాయి. ఎప్పటి నుంచో ఈ యొక్క ప్రాంతం గురించి కూడా వారికి తెలుసు, నా సహచరుడు కాబట్టి వీలైనంత వరకు మన రైతులకు న్యాయం చేయాలి, లబ్ధి కూరే విధంగా చేయాలని చెప్పి కూడా అధికారులు చెప్పాను. ఖచ్చితంగా కూడా ఈ యొక్క నియోజకవర్గానికి ఎన్ని స్ప్రేయర్లు కావాలన్నా, ఎన్ని కావాలన్నా అవసరం ఉన్నటువంటి డిమాండ్ చేయడానికి ప్రయత్నించి ఇంకా రైతులకు కావాల్సినవి కూడా చేస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రకృతి వ్యవసాయం, ఇప్పుడు హార్టికల్చర్, మన పక్క రాష్ట్ర పక్కన ఉన్నటువంటి జిల్లా అనంతపూర్ జిల్లా ఒకసారి ఆలోచన చేయండి. హార్టికల్చర్ లో ఈ రోజు ఎక్కడో వెనుకబడినటువంటి అనంతపురం.